భారత్లోని 27 అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారన్నమాట లోక్సభలో మొత్తంగా 2018 నాటికి. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 2018 వరకు లోక్సభలో మొత్తంగా 27 అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టారు. వీటిలో 15 వరకు ఒక్క ఇందిరాగాంధీ నేతృత్వంలోనే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వచ్చినవే. 1979లో మొరార్జీ దేశాయ్ సర్కార్కు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు చర్చ పూర్తి కాకముందే ఆయన ప్రధాన పదవిని రాజీనామా చేశారు. దాంతో తీర్మానంపై ఓటింగ్ జరగకుండానే నాటి ప్రభుత్వం కుప్పకూలిపోయింది. భారత రాజకీయాలు ఇది అదే సందర్భం అన్నమాట. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 2014లో కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత అవిశ్వాసం తీర్మానం ఎదుర్కోవడం ఇది రెండోసారి అనమాట. అంతకుముందు 2018 జూలై 20న విపక్షం ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అప్పుడు తీర్మానాన్ని 328 మంది సభ్యులు వ్యతిరేకించగా కేవలం 126 మంది ఎంపీలు బలపరిచారు. ఆ సందర్భంగా జరిగిన చర్చలో ప్రధానమంత్రి మోదీ మాట్లాడుతూ 2023లోనూ తమ ప్రభుత్వం విపక్షాలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాయని, 2024లో జరిగే సార్వత్రిక ఎన్నికలు ఎన్డీఏ విజయానికి అదే నాంది అవుతుందని జోస్యం చెప్పారు. ఆ తర్వాత 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఎన్డీఏ ఘన విజయం సాధించింది. మరి తదుపరి ఎన్నికల్లో మోడీ చెప్పిన జోస్యం నిజమవుతుందా అనేది చూడాలన్నమాట. అలాగే చెప్పిన జోసినట్టు నిజం కూడా అయింది. 2024 ఎలక్షన్లో కూడా మోదీ గెలిచారు. ఈ విధంగా 2018 జూలై 20న మోదీ పేరు అవిశ్వాస తీర్మానం పెట్టారు. అలాగే మొన్న మణిపూర్ హింసాత్మక సంఘటన అవసరంలో కూడాను మళ్ళీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు అన్నమాట. ఈ విధంగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం భారత రాజ్యాంగంలోని 2018 తర్వాత 27 సార్లు జరిగిందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.